నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం లింబాద్రి గుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహుని కార్తీక మాస బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇక ఉత్సవాల యాగ సంరక్షణ కోసం శ్రీ లక్ష్మీ నరసింహుని ఆయుధ శ్రేష్టమైన చక్రస్వాముల వారిచే కొండ చుట్టూ గిరి ప్రదక్షిణం నిర్వహించారు. ఈ గిరి ప్రదక్షిణను ఏడాదిలో ఒక్కసారి నిర్వహిస్తారు. ఆలయ అర్చకులు శ్రీచక్ర స్వాముల వారిని పల్లకిలో పుష్పాలంకృతం చేసి మంగళ వాయిద్యాలు, బాజా భజంత్రీలు, మేళ తాళాలు, మంగళహారతులతో ప్రదక్షిణ జరిపారు.
నమస్కారం. ఈ రోజు మన బ్రహ్మోత్సవాల భాగంగా శ్రీ లింబాద్రి గుట్ట గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన స్వామివారిని మొత్తం గుట్ట చుట్టూ మన సుదర్శన చక్రం పంపడం జరుగుతుంది. సుదర్శన చక్రం మన గుట్ట చుట్టూ దిగ్బంధనం చేస్తాడు స్వామివారు. ఎలాంటి దుష్టులు, దుష్టశక్తులు ఎలాంటి హాని జరగకుండా బ్రహ్మోత్సవాలు అంటే రథోత్సవం బాగా జరగాలని చెప్పి స్వామివారి సుదర్శన చక్రం పంపడం జరుగుతుంది. ఈ సుదర్శన చక్రం గిరి ప్రదక్షిణలో భాగంగా ఈ రోజు పెద్ద ఎత్తున జనాలు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఈ రథోత్సవాల భాగంగా కూడా టాయిలెట్స్ కావచ్చు, అంటే టెంపరీ టాయిలెట్స్ కావచ్చు, పర్మనెంట్ కావచ్చు, నీటి వసతులు కావచ్చు, ఇంకా చిన్న చిన్న మౌలిక సదుపాయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా మేము ప్రతి ఒక్కటి సర్వసమాజ్ కమిటీ మన ఆలయ ధర్మకర్త పార్థసారథి దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. దానిపైన కూడా రేపు మొత్తం ఫీల్డ్ విజిట్ చేసి గుట్ట దగ్గర ఏమేమి సమస్యలు ఉన్నాయో చూసుకొని దాన్ని తొందరలోనే రేపు ఈవినింగ్ వరకు ఎక్కడెక్కడ ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి, అలాగే మరియు రూట్ కూడా వన్ వే రూట్ మ్యాప్ కూడా పోలీసులు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ప్రతి ఒక్కరు.